హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు ఎత్తుకు పైఎత్తు. అడవిలో అంటే ఫారెస్ట్లో చాలా ర్యాబిట్స్ అన్నీ కూడా ఒక చోట ఆడుకుంటున్నాయి. అటుగా వచ్చిన ఫాక్స్ అంటే నక్క ఏదో ఒక ఐడియా తోటి డైలీ ఒక ర్యాబిట్ని తినాలి అని చెప్పి అనుకుంది. అనుకుని ఆ ర్యాబిట్స్ తోటి ఇలా అంది, ఏమర్రా ర్యాబిట్స్, అసలు మీకు ఈ సంగతి తెలుసా? మన కింగ్ లాయన్ ఉన్నాడు కదా, ఆ లాయన్కి పాపం జబ్బు చేసింది. జబ్బు అంటే ఆయనకు డిజీజ్ వచ్చింది. నేను ఇప్పుడు అక్కడి నుంచే వస్తున్నాను అని చెప్పింది ఫాక్స్. అయ్యో అలానా, పాపం మన రాజుగారికి జబ్బు చేసిందా అని అన్నీ అక్కడ ఉన్నటువంటి ర్యాబిట్స్ అన్నీ కూడా బాగా బాధపడ్డాయి. రాజుగారికి పెద్ద కోతి వైద్యం చేస్తుంది, బిగ్ మంకీ ఉంది కదా, అది మన డాక్టర్ కదా, ఆ డాక్టరు రాజుగారికి వైద్యం చేస్తుంది అని చెప్పింది. నెల రోజుల పాటు రోజు ఒక ర్యాబిట్ని తినాలట, లేకపోతే పాపం మన రాజుగారికి జబ్బు నయం కాదట అని అబద్ధం చెప్పింది. అప్పుడు సరేలే, అలా అయితే రోజు మా గుంపులో నుంచి ఏదో ఒక ర్యాబిట్ని తీసుకొని రాజు అయినటువంటి మన లయన్కి ఇవ్వు అని ఆ అన్ని కుందేలు కలిసి ఆ ఫాక్స్కి చెప్పినాయి. ఆ ఫాక్స్ చెప్పిన అబద్ధపు మాటలు విన్న ఆ అన్ని ర్యాబిట్స్ కూడా పాపం రోజు అమాయకంగా ఒకటి నక్క వెంబడి వెళ్తూ ఉండేది. ఆ నక్క రాజు పేరు చెప్పి ప్రతి కుందేల్ని కూడా తింటూ ఉండేది. 4 రోజుల తర్వాత ఈ రాజవైద్యుడు అయినటువంటి కోతి కుందేళ్ళ దగ్గరికి వచ్చింది. కుందేళ్ళన్నీ కూడా కోతి బావా, కోతి బావా, డాక్టర్ కోతి బావా, మరి మన రాజుగారి ఆరోగ్యం ఎలా ఉంది ఇప్పుడు అంటే కోతి ఏమన్నదో తెలుసా? రాజుగారికి ఏమైంది, రాజుగారు చాలా బాగా ఉన్నారు అని చెప్పింది. అదేంటి, నక్క మరేమో రాజుగారికి జబ్బు చేసింది, రోజుకొక కుందేలు తినాలి కదా అని చెప్పి రోజుకొక కుందేలు తీసుకొని వెళ్తుంది కదా. అయ్యో, అది మీకు అబద్ధం చెప్పింది, రాజుగారికి ఎలాంటి అనారోగ్యము లేదు, ఈ జిత్తులమారి నక్క మిమ్మల్ని మోసం చేసి దాని ఆకలి తీర్చుకుంటుంది అని చెప్పింది. దాంతో కుందేళ్ళు నక్కకు తగిన బుద్ధి చెప్పాలనుకున్నాయి. మర్నాడు నక్క ఒక కుందేలును తీసుకెళ్ళడానికి వచ్చింది. నక్క బావా, కాసేపు తాడును లాగే ఆట ఆడుకుందామా? మేమంతా ఒకవైపు ఉంటాం, నొక్కడివి మరోవైపు ఉండాలి, ఎవరు గట్టిగా లాగితే వారే విజేత అని చెప్పాయి కుందేళ్ళు. ఓ ఇంతేనా, నేను మీ అందరికంటే బలవంతురాల్ని, సో నేను ఖచ్చితంగా ఈ ఆట ఆడతాను అని అంది నక్క. కుందేళ్ళన్నీ ఒకవైపు నక్క ఒక్కటి, మరోవైపు అన్ని కుందేళ్ళు ఉండి తాడును పట్టుకొని బలంగా లాగడం మొదలుపెట్టాయి. నక్క పూర్తి బలం ఉపయోగించడం చూసి కుందేళ్ళన్నీ వెంటనే తాడును వదిలేశాయి. నక్క ఒక్కసారిగా వెనక ఉన్న పెద్ద బావిలో పడిపోయింది. అమ్మయ్యా, ఈ నక్క పీడ విరగడైనందుకు కుందేలన్నీ సంబరపడ్డాయి.
కాబట్టి అత్యాశ ఎప్పుడు మంచిది కాదు.
మా నాన్న అద్భుతంగా కథ చెప్తాడు. ఈ పోడ్కాస్ట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
Okay Reyansh, thank you. So నేను ఇప్పుడు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను రేయాన్స్, నీకు చెప్పాలా?
చెప్పండి పాపాజీ.
ఓకే. సో నేను చెప్పే కథ పేరేంటంటే ముసలి ఎద్దు. వెంకయ్య అనేటువంటి ఒక రైతు, ఒక ఫార్మర్ ఉండేవాడు. అతని దగ్గర ఒక ఎద్దు అంటే ఒక ఆక్స్ ఉండేది. అది వయసులో ఉండగా చాలా ఉత్సాహంగా పొలం పనులు చేసి బండిలాగి వెంకయ్యకు ఎంతో సహాయంగా ఉండేది. క్రమంగా ఆ ఎద్దు ముసలిదైపోయింది. వెంకయ్య ఒకనాడు సంతకు వెళ్ళి బాగా బలిష్టంగా అంటే చాలా హెల్దీగా ఉన్నటువంటి వయసులో ఉన్న వేరొక ఎద్దును కొని తెచ్చుకున్నాడు. అప్పటి నుంచి దానికి మంచిగా మేత వేసి కుడితి పెట్టి, కుడితి అంటే ఒక డ్రింక్ అన్నట్టు, ఆక్స్ తాగే డ్రింక్, జాగ్రత్తగా మేపుతుండేవాడు. ముసలి ఎద్దుకు మాత్రం కాస్త ఎండుగడ్డి వేసి ఊరుకునేవాడు. క్రమంగా అది కూడా దండగా అనుకున్న వెంకయ్య ఒకరోజు గుంజకు కట్టి ఉన్న ముసలి ఎద్దును విప్పి, నీకు పనిచేసే వయసు అయిపోయింది, శక్తి లేదు, ఇక నీవు నాకు దండగా, నీ దారి నువ్వు చూసుకో అని ముసలి ఎద్దును తరిమేశాడు. పాపం ముసలి ఎద్దు ఏడుస్తూ వెళుతుంది. ఏడుస్తూ వెళ్తున్న ఎద్దుకు గోపన్న అనేటువంటి ఒక పిల్లవాడు ఎదురొచ్చాడు. ఎద్దును చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ముసలి ఎద్దు తన జాలి గాథను వినిపించింది. వెంకయ్య నన్ను ఎల్లగొట్టాడు, నేను ముసల్దాన్ని అయిపోయాను, నా వల్ల వెంకయ్యకు ఎలాంటి ఉపయోగం లేదని నన్ను వెళ్ళగొట్టాడు అని చెప్పింది. గోపన్న ఒక ఉపాయం ఆలోచించి ముసలి ఎద్దును తీసుకొని మళ్ళీ వెంకయ్య ఇంటికి వెళ్ళి, ఈ ఎద్దు నీదే కదా అని అడిగాడు. అవునన్నాడు వెంకయ్య. అవును, ఇది నా ఎద్దే, దీన్ని నాకు అమ్ముతావా? నీకు 1000 రూపాయలు ఇస్తాను అన్నాడు గోపన్న. ఏంటి, ముసలి ఎద్దు ముసలి ఎద్దుకు 1000 రూపాయలు ఇస్తావా? వెంకయ్య చాలా ఆశ్చర్యపోగా, నీకు తెలియదా, ముసలి ఎద్దును ఇంటికి ఎదురుగా కట్టేసి రోజు దానికి నమస్కారం చేసి మంచి ఫుడ్, మంచి మేత పెడితే బోలెడు ధనం వస్తుంది, చాలా అదృష్టమట, మా పెద్దవాళ్ళు చెప్పారు అని అన్నాడు. వెంకయ్య తన ముసలి ఎద్దును తీసుకొని, లేదు లేదు, నేను ఎవరికీ నా ఎద్దును అమ్మను, నాకే ఆ ధనం రావాలి అని ఆ ముసలి ఎద్దును తన ఇంటి ఎదురుగా మళ్ళీ కట్టాడు. రోజు దానికి మంచి ఆహారం పెట్టసాగాడు. అనుకోకుండా వెంకయ్యకు చాలా డబ్బు వచ్చింది. ఈ ముసలి ఎద్దు ఉండడం వల్లనే నాకు చాలా డబ్బు వచ్చింది అని ఆలోచన చేసి ఆ ముసలి ఎద్దును చాలా బాగా చూసుకునేవాడు. సో ఈ ముసలి ఎద్దు కూడా చాలా హ్యాపీగా ఈ గోపన్న ఆలోచించినటువంటి ఉపాయం ద్వారా మంచిగా అది కూడా ముసలి అయినా కూడా చాలా హ్యాపీగా ఉంది. మనం కూడా ముసలి వాళ్ళను చూసి ఎప్పుడు కూడా మనము వాళ్ళని చూసి రెస్పెక్ట్ లేకుండా మాట్లాడద్దు, వాళ్ళతోటి మంచిగా మాట్లాడు. ఎందుకంటే వాళ్ళు వయసులో ఉన్నప్పుడు మనకు చాలా మంచి మంచి పనులు చేశారు, మనకు చాలా హెల్ప్గా ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు మనం హెల్ప్ చేయాలి. ముసలి వాళ్ళు కదా, వాళ్ళతో మాకేం పని అని వాళ్ళను మనము అసహించుకోవద్దు. వాళ్ళతో కూడా మనము హ్యాపీగా వాళ్ళు ఉన్నన్ని రోజులు మనం హ్యాపీగా వాళ్ళతో మాట్లాడాలి, హ్యాపీగా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఓకేనా రేయాంష్?
ఓకే, మా నాన్న అద్భుతంగా కథ చెప్తాడు. మళ్ళీ ఇంకొక కథ చెప్పుకుందాం ఇప్పుడు. సబ్స్క్రైబ్ చేయండి. పాడ్కాస్ట్ నచ్చితే.